పట్టుకుంటే మిల్లరో లారీ పంపిస్తలేదు. ఇది చాలా ప్రాబ్లం. మేము మమ్మల్ని ఏం చేయమంటారు?
ప్రభుత్వ పరంగా ఏమీ రాలేదా మీకు? ప్రభుత్వ పరంగా ప్రభుత్వ పరంగా ఏమి ఉత్తర్వులు ఏమి
ఏమీ రాలా.
మాకు ఎవరు ఇంతవరకు వచ్చి ప్రభుత్వ పరంగా ఎవరు చూసిన
రాలా?
నువ్వు ఇటురా.
వాళ్ళు ఎవరు లేరు.
ఆ.
ఆర్బీకేలో ఆర్బీకేలో స్లాట్ బుక్ చేసి నాలుగు రోజులైంది.
నువ్వు రా బాబాయ్, బాబాయ్ నువ్వు రా, నువ్వు ఇటురా.
నాకు ఇవాళ వరకు లోడ్ ఎత్తగల.
ఉమ్.
శనివారం నాడు నా ఆధార్ కార్డు ఇచ్చాను, చూసుకుని వెళ్ళి సిస్టంలో ఎంటర్ అయి ఉంటుంది.
ఆ.
నా వడ్డీ ఇవాళ వరకు వెళ్ళా. అదే దళారి ద్వారా దళారీ ద్వారా నేను బుక్ చేసిన తర్వాత కోసిన ఒడ్డు కూడా దళారీ ద్వారా తెల్లారే వెళ్ళిపోయినాయి. నా ఆరబెట్టి ఎండబెట్టినా కానీ నేను ఏడు రోజులు అయింది కోసి ఒడ్డు, నా ఇవాళ వరకు వెళ్ళా. నేను మొన్న కంప్లైంట్ చేశానని చాలామంది సీరియస్ అయ్యారు నా మీద. అయినా కానీ నా ఒడ్డు ఇవాళ వరకు వెళ్ళా.
మిల్లరు పంపిస్తలే.
అదే దళారీ ద్వారా అయితే నా ఎండబెట్టుకుని అన్నీ చేసిన ఆర్బీకేలో రిజిస్ట్రేషన్ చేసుకున్నా కూడా నా ఒడ్డు వెళ్ళలేదు. నేను తర్వాత కోసిన ఒడ్డు కూడా వెళ్ళిపోయినాయి దళారీ ద్వారా.
అడిగావా మరి? అడిగావా వ్యవసాయ అధికారులని?
నేను నిన్న సాయంత్రం వెళ్ళి అడిగాను, మేడం గారండి మేడం గారండి ఆర్బీకే ద్వారా అయితే లేట్ అవుతుంది, దళారీ ద్వారా అయితే ఎందుకు వెళ్తుంది తొందరగా అని అడిగాను.
ఆర్ఎస్ గారు అడిగారా?
నాకు సంచులు కూడా మీరే ఇచ్చారు కదండి, నేను కాటా వేసాను కదా, వడ్డీ వెళ్ళాలి కదండి అన్నాను. నాకు సంబంధం లేదు అన్నారు.
ఎవరనింది?
మేడం గారిని అడిగాను నేను వెళ్ళి,
ఏ మేడం
అగ్రికల్చర్ మేడం
అగ్రికల్చర్ మేడం ఆర్బీ ఇప్పుడు ఆఫీసులో ముక్కు
పేరు?
ఆమె పేరు అంజలి.
అంజలి గారు, అది దళారి ద్వారా ఎలా వెళ్ళిందండి అని అడిగాను నేను. నిన్న లారీలు రాలేదండి అని అన్నా. దళారీ ద్వారా మరి ఎలా వెళ్ళినాయి? దళారీ ఆర్బీకే కన్నా దళారీ గొప్పోడా? దళారీ ద్వారా అయితే వెళ్తాయా ఒడ్డు, ఆర్బీకే ద్వారా అయితే వెళ్ళవా? నాకు మీరు స్లాట్ బుక్ చేసిన శనివారం నాడు, ఇవాళ ఏ వారం మంగళవారం నాడు, ఇవాళ వరకు నా ఒడ్డు వెళ్ళా. నా తర్వాత కోత కోసిన ఒడ్డు స్లాట్ బుక్ చేయకుండా ఏమీ చేయకుండా దళారీ ద్వారా నిన్న కోత కోస్తే వాళ్ళు వెళ్ళిపోయిన ఒడ్డు, అది ఎలా న్యాయం? రైతు అనేవాడు ఏమైపోతాడు అంటే ఒకరికొక న్యాయం ఒకరికొక న్యాయం ఉంటుందా?
మినిస్టర్ గారు మినిస్టర్ గారు డైరెక్ట్ తోలుకుంటారు.
సొంత ఒడ్డు అయితే వెళ్ళిపోతాయా, బయట ఒడ్డు అయితే వెళ్ళవా?
మినిస్టర్ గారు డైరెక్ట్ తోలుకుంటే పంతొమ్మిది పదిహేడు వందల తొంభై.
ఎన్ని లారీలు ఉంది లోడు?
లారీలు ముక్కల్లో మీకు ఇవాళ వస్తే ఎవరు వచ్చినా, కలెక్టర్ గారు వచ్చినా ఎవరు వచ్చినా ఇవాళ వస్తే వంద లారీలు తక్కువ ఎత్తుతాయి.
వంద లారీలు ఉంటాయి,
నేను రైతుగా ఓడిపోయినా ఒప్పుకుంటా. వంద లారీలు తక్కువ ఎత్తుతాయి మీకు ఇవాళ వస్తే ముక్కల్లో ఎవరు వచ్చినా సరే, కలెక్టర్ గారైనా ఎవరైనా సరే వచ్చినా.
వంద లారీ.
వెనకాల మొక్క.
చూడండి,
మాకు మాత్రం ఈసారన్నా రైతులు అందున్న రెవెన్యూ డిపార్ట్మెంట్ రెండో దారే లేదు.
మేము కౌలు తీసుకుని పొలాలకు కౌలు కట్టుకోవాలండి. ఈ ఒడ్డు కొనకపోతే మేము ఈ ఇబ్బందులు ఎన్నాళ్ళు పడం, ఎన్ని రోజులు ఆరబట్టం ఈ ఒడ్డుని.
రైతులందరికీ సమన్వయం లేదు బాబు. మనోహర్ గారు మీరు ఎక్కడున్నా దయ ఉంచి ముక్కోల గ్రామం, గూడూరు మండలం, కృష్ణా జిల్లా, మా యందు దయ ఉంచి మీరు ఒక్కసారి మా ఊరు కూడా రావాలి.
ఏకెత్తే వస్తారా, వచ్చి చూపిస్తారా? ప్రెస్ వాళ్ళు ఏకెత్తే.
ఎంతమంది ఉన్నారుగా, రెస్పాండ్ అవుతారులే, అవుతారు, వస్తారు.